హుజూరాబాద్ మండలం కాట్రపల్లి గ్రామంలో భల్లూకం హల్చల్ చేసింది. ఉదయం వ్యవసాయ బావి దగ్గరికి వెళ్తున్న హరీష్ అనే యువ రైతుపై దాడి చేసింది. ఎలుగుబంటిని చూసి తప్పించుకునే క్రమంలోనే ఒక్కసారిగా హరీష్ మీద పడి భుజానికి, చేతికి గాయాలు చేసింది. హరీష్ ప్రతిఘటించడంతో ఎలుగుబంటి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అనంతరం హుజూరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా హరీష్ చేతివేలు ఫ్రాక్చర్ అయినట్లు గుర్తించిన వైద్యులు చికిత్స అందించారు. అయితే గత ఆరు నెలల క్రితం ఇదే గ్రామంలో వనవ్వ అనే మహిళపై కూడా దాడి చేసింది. ఎలుగుబంటి తమ గ్రామంలో తిరుగుతుందని, వాటి బారి నుండి తమను కాపాడాలని గ్రామస్తులు అంటున్నారు.
T V five reporter.
హుజూరాబాద్ మండల్ కాట్రపల్లి గ్రామం, కరీంనగర్ డిస్టిక్. బావికాడికి వెళ్తుండగా ఎలుగుబంటిని చూసిన, చూసి పరిగెత్తుతుంటే ఎలుగుబంటి వెనకాల వచ్చి దాడి చేసింది. చేయికి ఫ్రాక్చర్ అయింది జబ్బ, మూడేళ్ళు ఇరిగినాయి. ఇక కొంచెం ఇంతకుముందు కూడా ఇట్లనే ఒక ఉమెన్ మీదకి దాడి చేసింది బావికాడ. ఇక దీని గురించి చర్య తీసుకోవాలి మీరు, డిప అధికారులు పట్టించుకోలేరు సరిగా. కాట్రపల్లి గ్రామంలో తిరుగుతుంది ఎలుగుబంటి. ఇదివరకు కూడా చాలాసార్లు వచ్చింది, చాలాసార్లు వచ్చింది. అధికారులకు ఎవరికి చెప్పినా పట్టించుకుంటలేరు. దీనికి కొంచెం చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.